ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చాయి. ఈరోజు రిజల్ట్స్లో భాగంగా మహబూబ్నగర్లో ఉన్న శ్రద్ధ జూనియర్ గర్ల్ ఫర్ గర్ల్స్ కాలేజ్లో వచ్చేసి ఫస్ట్ ఇయర్లోనే వచ్చేసి మా కళాశాలలోని ఎంపీసీ అమ్మాయికి వచ్చేసి అక్షయ ఫోర్ సిక్స్టీ టూ వచ్చింది ఫోర్ ఫార్టీకి. And next Pooja four sixty two. అలాగే second year first year BiPC వచ్చేసి Nuzhat four thirty one BiPC four ఫార్టీకి, కజీమా ఫోర్ ట్వంటీ సెవెన్ వచ్చింది. అలాగే సెకండ్ ఇయర్ వచ్చేసి మా కళాశాల విద్యార్థులకి అఫ్- అఫ్సానా నైన్ నైంటీ టూ, హిమ్ హీనా బేగం నైన్ ఎయిటీ త్రీ. అలాగే బైపీసీ వచ్చేసి బైపీసీ వచ్చేసి హీనా nine eighty three, first year M C E C వచ్చేసి నిషా ఫోర్ ఎయిటీ ఎయిట్, చెత్త ఫోర్ సిక్స్టీ టూ. మా కాలేజీ విద్యార్థులు చాలా హార్డ్ వర్క్ చేసి గుడ్ రిజల్ట్స్ ఇచ్చారు. Nine eight ninety eight percent pass percentage వచ్చింది. మా కళాశాల తరపు నుంచి విద్యార్థులందరికీ కంగ్రాట్స్ తెలుపుతున్నాను.
మేడం, లాస్ట్ ఇయర్కి ఇయర్ డిఫరెంట్ అయింది, చేంజ్ అయిందా లేదంటే డౌన్ అయిందా?
లా లాస్ట్ ఇయర్ ఇయర్ చాలా చేంజ్ అయింది, పాస్ పర్సెంటేజ్ పెరిగింది మాకు.
ఓకే.
సో ఆ, కళాశాలలో కూడా చాలా చేంజెస్ వచ్చాయి. ఇంకా నెక్స్ట్ అకాడమీ కూడా చాలా చేంజ్ అవుతుంది. ఈ ఎంసెట్ నీట్ దాంట్లో కూడా స్టార్టింగ్ నుంచే మేము కోచింగ్ ఇస్తున్నాము. సో గుడ్ రిజల్ట్. ఇంకా నెక్స్ట్ కూడా ఇంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ స్టేట్ లెవెల్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము. ఆ హోప్తో మేము ఈ అకాడమిక్ రన్ చేస్తున్నాము. సో గర్ల్స్ కాబట్టి ఇంకా ఎక్కువ వేరే చేంజెస్ వాటితో కూడా రన్ చేయాలని మేము ఇప్పటి నుంచే ఫోకస్ చేస్తున్నాము. Okay, thank you.
విద్యార్థి
చాలామంది కూడా గ్రామీణ ప్రాంతాలు కార్పొరేట్ విద్యా సంస్థలని హైదరాబాద్ వెళ్తున్నారు. దానికి ధీటుగా మీరు ముందు ముందు ఎలా ఉండబోతున్నారు?
దానికి ఈక్వల్గా ఇప్పుడు మనది వచ్చేసి గర్ల్స్ క్యాంపస్ కాబట్టి నేను మేము ఇక్కడ కళాశాలలో ఏం చేస్తున్నామంటే గర్ల్స్ మీద కొన్ని ఆ, ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ హాస్టల్లో కానీ దేంట్లో కానీ ఫుడ్ విషయంలో కానీ మేము ఆ, ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నాం. ఎస్పెషల్గా నేను ఇక్కడనే నేను మేనేజ్మెంట్ గర్ల్స్ మేనేజ్మెంట్ నేనే ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వాళ్ళతో నేను రన్ ఉంటుంటూ ప్రతి కాలేజ్లో క్లాసెస్ చెక్ చేస్తూ హాస్టల్లో ఎవ్రీథింగ్ నేను వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ పెడుతూ నేను నీట్గా చూసుకుంటున్నాను.
మేడం,
లోకల్లో ఉన్న కాలేజీల వరకు వేరే కాలేజీలకు మీ డిఫరెంట్ ఏంటి?
ఎక్కడ నుంచి చెప్పండి, ఎక్కడ నుంచి చెప్పండి.
డిఫరెంట్ ఏంటి?
డిఫరెంట్ ఏంటి అంటే ఇప్పుడు ఫ్యా మేనేజ్మెంట్ వచ్చేసి గా- ఒక ఉమెన్ కాబట్టి నేను ఈ గర్ల్స్ది ఏంటి అనేది వాటి మీద కూడా కొన్ని ఫోకస్ చేస్తున్నాను. అండ్ కోఎడ్లో ఉన్న దానికి నేను అనాలంట్లే కానీ గర్ల్స్ది కాబట్టి మేనేజ్మెంట్ ఉమెన్ కాబట్టి నేను వాళ్ళ యొక్క కొన్ని ప్రాబ్లమ్స్ నేను దగ్గరుండి కొన్ని ఫోకస్ చేస్తూ పిల్లలకు మెయిన్గా కళాశాలలో ఏంటంటే హాస్టల్ ఫెసిలిటీస్ అనేసి కొన్ని దానికి ఉంటాయి. సో లేడీస్ అవి కొన్ని నేను దృష్టిలో పెట్టుకొని వాటిపైన ఫోకస్ చేస్తూ వాటి వాటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను రన్ చేస్తున్నాను. ఈ నేను వచ్చి హాఫ్ అకాడమిక్ నుంచి వీళ్ళకు ఆ, కొన్ని చేంజెస్ అయ్యాయి. నెక్స్ట్ నేను ఆ మైనస్ను కూడా ప్లేస్ చేసేసి ఆ, వాళ్ళకి ఫుల్గా ఇవ్వాలనుకుంటున్నాను.
రాబోయే రోజుల్లో రెండు ప్రముఖ కార్పొరేట్ కాలేజీ మహబూబ్నగర్కి రానున్నాయి.
ఓకే.
దాన్ని మీరు ఎట్లా బీట్ చేయగలరు?
ఎట్లా పే చేయగలరు?
ఓకే సార్, నేను దానికి కూడా నేను ఇదే చెప్తున్నాను సార్. నేను ఎంచుకున్నది ఉమెన్స్ కాబట్టి నేను ఉన్న సొసైటీలో ఉన్న వాటిని దృష్టిలో పెట్టుకొని నా వరకు కూడా నేను వాటిని రాకుండా ఆ, సాధ్యమైనంత వరకు నేను వీటికి అన్ని విధాలా నేను ఇక్కడ ప్లస్ పాయింట్ చేసి నేను ఎలాంటిది వీళ్ళకు ఇబ్బందికరం కాకుండా నేను ఇక్కడ అన్ని విధాల ప్లస్ పాయింట్ ఎడ్యుకేషన్ పర్పసే కానీ అండ్ జెన్ గర్ల్స్కి ఏ విధంగా ఉండాలి సెక్యూరిటీ పర్పస్ కానీ అన్నీ నేను ఇచ్చి వాళ్ళకి ఒక గైడ్గా కూడా నేను ట్రైన్ చేయాలనుకుంటున్నాను.
Student of Shraddha Junior College. Our principal Tirupati Reddy sir and Sujata madam, uh, they work very hard and uh, even our lecturers also very supportive. They work very hard to get these marks and I have scored nine eighty-three out of thousand. Uh, my course is B I P C. Uh, और ये कॉलेज बहुत सपोर्टिव है, हमारे लेक्चरर्स भी बहुत सपोर्टिव है। हर सब्जेक्ट के लेक्चरर्स यहाँ पर बहुत अच्छे हैं, जैसे कि zoology Shalini madam, physics Mahendra Reddy sir, botany Vijay sir, Arabic Rizwana madam और इंग्लिश सादिक अली सर। सब लोग हम लोग के साथ रहते और वो लोग बहुत मेहनत करें हमारे लिए और हम लोग भी बहुत मेहनत करके ये मार्क्स लेकर आए हैं और ये मार्क्स लाकर हम बहुत खुश हैं और हमारे कॉलेज का भी शुक्रिया अदा करना चाहते हैं जो।
నాకు ఈ మార్క్స్ రావడానికి నా హార్డ్ వర్క్తో నా నా హార్డ్ వర్క్ రాకపోయినా సార్ వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల ఈ మార్క్స్ వచ్చాయి. నేను వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ చదువు చదువుకుంటున్నాను. సార్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. నాకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా వాళ్ళు క్లారిఫై చేశారు. అన్నిట్లో సపోర్ట్గా ఉన్నారు. మా మేనేజ్మెంట్ కూడా చాలా బాగుంటుంది. మంచిగా సపోర్ట్ చేస్తారు అందరికీ. హాస్టల్ ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి. ఈ మార్క్స్ రావడానికి ఈ మేనేజ్మెంటే కారణం.
మీ కాలేజీ పేరు చెప్పట్లేదు మీరు.
శ్రద్ధ జూనియర్ కాలేజ్.
మీది ఏ మండలం, ఏ ఊరు బేటా?
మాది కొడంగల్ మండల్, హస్నాబాద్ విలేజ్.
ఓకే.
నేను బైపీసీ చదువుతున్నాను. సెకండ్ ఇయర్ అయిపోయింది. థౌజండ్కి నాకు నైన్ ఫిఫ్టీ నైన్ మార్క్స్ వచ్చాయి. ఇక్కడ మా కాలేజ్లో టెన్ వరకు స్టడీ అవర్స్ ఉంటుంది. సార్ వాళ్ళు కూడా పొద్దున్న వచ్చిరంటే సాయంత్రం వరకు ఇక్కడనే ఉండి, రాత్రి వరకు ఇక్కడే మాకు స్టడీ అవర్స్ ఉండి అంత చదివించి వెళ్ళేవారు. ఇప్పుడు మా మేనేజ్మెంట్ ఎట్లా అంటే మాకు ఏం ప్రాబ్లం వచ్చినా సరే క్లారిఫై చేస్తారు. మొత్తం సపోర్ట్ ఉంటారు మా టీచర్స్ అందరూ. ఇప్పుడు మాకు ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా చూసుకుంటారు. టెన్ వరకు మా మా ఫర్దర్గా మేము కూర్చుంటామన్నా కూడా మాకు ఎంతసేపు అయినా స్టడీ అవర్ కూర్చోబెట్టి చదివిస్తారు. Thank you.
మీరు తెలుసు కదా మీ పేరు, మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఆ, బయట ఉన్న కాలేజీలకి ఈ కాలేజ్ తేడా ఏముంది, అంతే చెప్పండి.
నా పేరు పల్లవి. నేను సెకండ్ ఇయర్. థౌజండ్కి నైన్ ఫార్టీ నైన్ మార్క్స్ వచ్చాయి నాకు. బయటికి మా కాలేజ్కి తేడా ఏంటంటే, బయట అందరు స్టడీ చెప్తారు, అందరు చూసుకుంటుండొచ్చు. కానీ ఇక్కడ మాకు ఉమెన్స్కి సపరేట్గా కాలేజ్ పెట్టి మాకు అందరికి సపోర్ట్ ఇచ్చి మాకు వాళ్ళు రక్షణ ఉండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మమ్మల్ని చూసుకుంటూ ఉండడమే మా కాలేజ్ ప్రత్యేకత. వా దాంట్లో మేమందరం కలిసి ఇన్ని మార్క్స్ తేవడం కాలేజ్కి ఇంకా గొప్పదనం అని అనిపిస్తుంది.
Right, okay okay.
పేరు నిస్సి అభిషేక్ రాయ్. ఆ, నాకు Four eighty eight out of five hundred వచ్చాయి. అండ్ నేను సిఈసి కోర్స్ తీసుకున్నాను. అండ్ నాకు చాలా సపోర్ట్, కాలేజ్ మేనేజ్మెంట్ చాలా సపోర్ట్ ఇచ్చింది. అండ్ వాళ్ళ వాళ్ళ చెప్పడం చాలా స్టడీ కానీ వాళ్ళదంతా టీచింగ్ కానీ నాకు చాలా హెల్ప్ చేసింది. అండ్ వాళ్ళ వాళ్ళ సపోర్ట్ వల్ల నాకు ఇట్లా మార్క్స్ వచ్చడం so happy. Thank you so much.
Audio Jungle.